సమస్త మహిమ ఘనత ప్రభావము యేసయ్య నామానికి కలుగును గాక. మీరందరూ బాగున్నారు కదా? అలాగే యూట్యూబ్ ఛానల్ని వీక్షిస్తున్న ప్రజలారా, మీ యొక్క జీవితంలో ఏదైనా ప్రార్థన అవసరం ఉంటే తప్పగా మీరు కామెంట్ రూపంలో తెలియపరచండి. లేకపోతే మీరు డిస్క్రిప్షన్లో మా ఫోన్ నెంబర్ ఇవ్వబడి ఉంది, దానికి మీ ప్రార్థన అవసరంలో మెసేజ్ చేసినట్లయితే తప్పగా మా అనుదిన ప్రార్థనలో మీ నిమిత్తం మేము ప్రార్థన చేస్తామని ప్రభు నామాన్ని బట్టి అందరితో మనవి చేసుకుంటున్నాను. అలాగే ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఈ ప్రపంచంలో ఏ వ్యక్తిని కదిలించినా, యవనస్తులైనా, నడి వయసులో ఉన్నవారైనా, వృద్ధాప్యంలో ఉన్నవారైనా, ఎవరైనప్పటికీ వారి జీవితంలో ఒక అసమాధానము, వారి జీవితంలో ఒక సమస్య, బాధ, దుఃఖము, ఆ యొక్క ప్రయాణం గుండా వెళ్తున్నట్లుగా మనం చూడవచ్చు. అయితే ఈరోజు ఈ మాట వింటున్న బిడ్డలారా, నీవు ఏ అసమాధానం గుండా వెళ్తున్నావో నాకు తెలియదు, కానీ ఆ అసమాధానాన్ని సమాధానంగా మార్చగలిగిన దేవుడు ఒకరు ఉన్నారు. నువ్వు ఏ కన్నీరు బాట గుండా వెళ్తున్నావో నాకు తెలియదు, కానీ ఆ కన్నీరు బాటను నాట్యంగా మార్చగలిగిన దేవుడు ఒకరు ఉన్నారు. నువ్వు ఏ దుఃఖం గుండా నువ్వు వెళ్తున్నావో నాకు తెలియదు, కానీ ఆ దుఃఖమును సంతోషంగా మార్చగలిగిన దేవుడు ఆయనే నజరేయుడైన యేసుక్రీస్తు వారు. అయితే నీ జీవితంలో ఏ సమస్య అయినప్పటికీ ఆయన పాదాల వద్దకు వచ్చి నీ సమస్యను, నీ వేదనను, నీ యొక్క పరిస్థితిని ఆయన చేతులకు అప్పగించినట్లయితే, ఆయన మీద నమ్మిక ఉంచినట్లయితే తప్పగా నువ్వు ఏ పరిస్థితి గుండా వచ్చావో ఆ పరిస్థితిని మార్చగలిగిన దేవుడు ఆయన. హల్లెలూయా. అయితే అటువంటి వ్యక్తి ఒక వ్యక్తి బైబిల్ గ్రంథంలో ఉన్నాడు. ఆ వ్యక్తి కూడా తన పరిస్థితిని అంతటిని దేవుని వద్దకు తీసుకుని వచ్చాడు. ఆ పరిస్థితి ఎలా మార్చబడిందో ఒక మాటలో నేను మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. ఆ వ్యక్తి ఎవరంటే యాయిరు. యాయిరు ఎవరంటే సమాజ మందిరానికి అధికారి, అధికార బలం కలిగిన వాడు, ధనం కలిగిన వాడు, పేరు ప్రఖ్యాతులు కలిగిన వాడు, మనుషుల యొక్క గౌరవం పొందుకున్న వ్యక్తి, తన జీవితంలో సమస్త కృపను పొందుకున్న వ్యక్తి. కానీ తన కుటుంబంలో అన్ని కలిగి ఉన్న ఒక అసమాధానం గుండా తన ప్రయాణం చేస్తున్నాడు. ఏంటి అసమాధానం అంటే, తన కుమార్తె బలహీనత కారణంగా మంచం మీద పడి ఉన్నట్లుగా మనం చూడవచ్చు. ఎప్పుడైతే ఆ కుటుంబంలో ఆ సమస్య వచ్చిందో వెంటనే యాయిరు దేవుని వద్దకు పరిగెత్తుకుని వెళ్ళాడండి. తన బలాన్ని వాడలేదు, తన అధికారాన్ని వాడలేదు, తన ధనాన్ని వాడలేదు, తన సొంత జ్ఞానాన్ని వాడలేదు. ఒక సమస్య వచ్చిందని తెలిసిన యాయిరు వెంటనే దేవుని వద్దకు పరిగెత్తుకుని వెళ్ళి తన సమస్యను దేవునితో చెప్పుకున్నట్లుగా మనం చూడవచ్చు. అయితే ఇక్కడ ఒక మాట నేను మీతో పంచుకోవాలనుకుంటున్నాను. మన జీవితంలో ఏదైనా అవసరం వచ్చినప్పుడు, మన జీవితంలో ఏదైనా సమస్య వచ్చినప్పుడు ముందు మనుషుల వైపు పరిగెడుతూ ఉంటాం, మనుషుల యొక్క అవసరత గురించి వెళ్తూ ఉంటాం, మన సొంత జ్ఞానాన్ని ఆలోచిస్తూ ఉంటాం. అవన్నీ కూడా అవ్వలేని సమయానికి దేవుని వద్దకు వస్తూ ఉంటాం. అయితే దేవునికి ప్రథమ స్థానం ఇస్తేనంటే దేవుడికి కూడా మన అవసరతల గురించి మన జీవితంలో కూడా దేవుడు ప్రథమైన స్థానం ఇస్తాడండి. మన జీవితంలో ఏదైనా అవసరం బట్టి ముందు దేవుని వెతికే వారిగా ఉండాలి. ఇక్కడ యాయిరు తన యొక్క జీవితంలో పరిస్థితిని బట్టి దేవుని వద్దకు వెళ్ళి దేవునితో చెప్పుకుంటుండగా ఒక ధైర్యంతో వచ్చాడండి. ఒక విశ్వాసంతో వచ్చి దేవుని వద్ద తన కుమార్తె గురించి తెలియపరుస్తున్న సందర్భంలో యాయిరు ఇంటి వద్ద పనిచేస్తున్న ఒక పనివాడు పరిగెత్తుకుని వచ్చి అంటాడు, యజమానుడా, నీ కుమార్తె చనిపోయిందయ్యా. ఆ మాట విన్న యాయిరు వెంటనే సొమ్మసిల్లిపోయినట్లుగా మనం చూడవచ్చు, నిరాశ చెందుతున్నట్లుగా మనం చూడవచ్చు, అప్పటి వరకు ఉన్న విశ్వాసము ఆ ధైర్యము కోల్పోతున్నట్లుగా మనం చూడవచ్చు. అది గమనిస్తున్న యేసుక్రీస్తు వారు అంటారు, ఇదిగో యాయిరు, నీ ధైర్యమును కోల్పోవద్దు, నీ విశ్వాసాన్ని కోల్పోవద్దు, నీ నమ్మికను కోల్పోవద్దు. ఇదిగో నా వద్దకు వచ్చావు కదా, ఇంకా సమస్త పరిస్థితులన్నీ కూడా మార్చబడతాయి. కొన్నిసార్లు యేసుక్రీస్తు వారి దగ్గరికి మన సమస్యలు పట్టుకుని ఆయన వద్ద ప్రార్థన చేస్తున్నప్పుడు మనం అడిగే విషయము ఏదైతే ఉందో ఆ విషయం కాస్త పరిష్కరించబడడం ఎలాగున్నా కానీ ఆ విషయం కాస్త అధికమైపోతున్నట్లుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మనం అడుగుతున్న విషయము వ్యతిరేకంగా మారుతున్నట్లుగా మనం గమనించవచ్చు. కానీ ఆ సందర్భంలోనే దేవుని పట్ల గొప్ప విశ్వాసం కలిగి, దేవుని పట్ల గొప్ప నమ్మిక కలిగి నీ ఆత్మ జీవితాన్ని ముందుకు నడిపించుకునే వాడిగా ఉండాలి. దేవుని వద్దకి ఒక సమస్యను పట్టుకుని వచ్చినప్పుడు, ఒక సమస్యను బట్టి దేవుని వద్దను ప్రార్థన చేస్తున్నప్పుడు నీ నమ్మిక, నీ యొక్క విశ్వాసము దేవుని పట్ల బహుబలంగా ఉండాలి. ఇంక దేవునికి అప్పగించాను కదా, దేవుడికి నా సమస్యను చెప్పుకున్నాను కదా, దేవునికి నా బాధ తెలియపరచుకున్నాను కదా, ఖచ్చితంగా ఆయన కార్యం జరిగిస్తాడు. ఆ నమ్మిక యాయిరు యొక్క జీవితంలో మనకు కనపడుతుంది. యాయిరు జీవితంలో మనం గమనించినట్లు దేవుని వద్దకు వెళ్ళాడు తన సమస్యను పట్టుకుని. ఎప్పుడైతే సమస్యను పట్టుకుని వెళ్ళాడో దేవుడు యాయిరు యొక్క మాటను విని, తన సమస్యను విని యాయిరుతో తన ఇంటి వద్దకు వెళ్ళినట్లుగా మనం చూడవచ్చు. యాయిరు ఇంటికి ఎప్పుడైతే యేసుక్రీస్తు వారు వెళ్ళాడో ఆయన అక్కడ గమనించినట్లయితే యాయిరు ఇల్లంతా కూడా ఏడ్చేవారితో, గేలి చేసేవారితో, అవమానం చేసేవారితో, అవన్నిటితో ఆ యాయిరు యొక్క ఇంటిని నింపబడి ఉంది. యేసుక్రీస్తు వారు అంటారు, ఇదిగో నేను లోపల రావాలనుకుంటున్నాను, మీరందరూ నాకు కొంచెము స్థలం ఇస్తే నేను లోపలికి వస్తాను అని అంటున్నాడు. ఇక్కడ ఇంకో మాట మనం గమనించవచ్చు, యేసుక్రీస్తు వారు కూడా మన హృదయంలోకి రావాలని ఆశపడుతూ ఉన్నాడు. నువ్వు స్థలం ఇవ్వకపోయినా నీ హృదయం బయట ఉండి ఆయన తలుపు తడుతూ ఉన్నాడు. అయ్యో నా కుమారుడా, నా కుమార్తె, నాకు ఒక్క అవకాశమే అయ్యా, నీ జీవితంలోకి నేను రావాలనుకుంటున్నాను, నీ జీవితంలో నేను ప్రవేశించాలనుకుంటున్నాను, నీ గృహంలోనికి రావాలంటున్నానని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ఎలాగైతే యాయిరు కుటుంబంలో అవందరితో నింపబడి ఉన్నట్లుగా నీ హృదయం కూడా అనేక ఆలోచనలతో, అనేక పాపం అనే ఆలోచనతో, అనేక సమస్యలతో నీ హృదయం నింపబడి ఉంది. ఈరోజు దేవుడు మాట్లాడుతున్న మాట, నీ హృదయాన్ని ఖాళీ చేయి, నీ హృదయాన్ని అవన్నీ ఆలోచనతో బయటికి రా, దేవునికి సమయం ఇవ్వు, దేవునికి అవకాశం ఇవ్వు, దేవునికి చోటు ఇవ్వు. ఆయన నీ హృదయంలోకి వస్తే నీవు అసమాధానంతో ఉన్న పరిస్థితులు, నీకు ఏడుపుతో ఉన్న నీ పరిస్థితులు, రోగంతో నీ పరిస్థితులు అవన్నీ కూడా తీర్చబడతాయని దేవుడు ఈ రోజు నీతో మాట్లాడుతున్నాడు. దేవునికి ఒక్క అవకాశం ఇచ్చి చూడు, దేవునికి ఒక్క అవకాశం ఇచ్చి చూడు, నీ జీవితం అద్భుతంగా మార్చబడుతుందని దేవుడు ఈ సందర్భంలో నీతో మాట్లాడుతున్నాడు. ఎప్పుడైతే యాయిరు తన కుటుంబంలో పరిస్థితులన్నింటినీ సరిదిద్దుకుని దేవునికి ఆహ్వానం పలికి ఆ కుటుంబంలో ఎప్పుడైతే దేవుడు అడుగు పెట్టాడో, ఆ అసమాధానంగా ఉన్న కుటుంబము, ఏడుపుతో ఉన్న కుటుంబము, దుఃఖముతో ఉన్న కుటుంబము, మరణ వార్తతో ఉన్న కుటుంబమును దేవుడు ఆశీర్వాదకరంగాను, సంతోషంగాను, జీవంగాను దేవుడు మార్చినట్లుగా మనం చూడవచ్చు. ఈరోజు నీ కుటుంబం ఏ పరిస్థితి గుండా వెళ్తుంది, నీ కుటుంబంలో ఏ పరిస్థితి ఏలుబడి చేస్తుందో నాకు తెలియదు, కానీ నా ప్రేమైన బిడ్డలారా, నీ జీవితంలో దేవునికి ఆహ్వానం పలుకు, దేవునికి ఒక అవకాశం ఇచ్చి చూడు, నీ పరిస్థితులు, సమస్త పరిస్థితులు అన్నీ కూడా మార్చబడతాయి. నా దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు, నా దేవునికి సమస్తము సాధ్యమే. ఆ సమస్త పరిస్థితులన్నీ కూడా మార్చగలిగిన దేవుడు మనం ఆరాధిస్తున్న దేవుడు. ఆయనకు ఒక్క అవకాశం ఇచ్చి చూడు, ఆయనకు ఒక్క స్థలాన్ని ఇచ్చి చూడు, ఖచ్చితంగా గొప్ప కార్యచేత దేవుడు నీ జీవితంలో జరిగిస్తాడు. ఈ మాటల ద్వారా దేవుడు మీ అందరినీ దీవించి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.